Warangal police commissionerate పరిధిలో నకిలీ పత్తి విత్తనాలను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాలోని సభ్యుడితో పాటు ప్రభుత్వ నిషేధిత గడ్డి మందును విక్రయిస్తున్న మరో నిందితుడిని టాస్క్ ఫోర్స్, సంగెం పోలీసులు సంయుక్తంగా అరెస్టు చేయగా, మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. ఈ రెండు సంఘటనల్లో పోలీసులు సుమారు 10 లక్షల విలువైన 310 కిలోల నకిలీ పత్తి విత్తనాలు, రెండు సెల్ ఫోన్లు, 1,10,000 రూపాయల విలువ గల 122 లీటర్ల నిషేధిత గడ్డి మందులను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి వరంగల్ POLICE COMMISSIONER అంబర్ కిషోర్ ఝా వివరాలను వెల్లడించారు. ఈ రెండు సంఘటనల్లో నిందితులను పట్టుకోవటంలో ప్రతిభ కనబరిచిన trainee IPS Shubham Nag, special branch ACP Jitender Reddy, task force ACP Madhusudan, ఇన్స్పెక్టర్లు సార్ల రాజు, ఎస్ రవికుమార్, ఎస్ఐలు నిసార్ పాషా, శరత్ కుమార్, సంగం ఎస్ఐ నరేష్, ఏఏఓ సల్మాన్ పాషా, మండల వ్యవసాయ అధికారి యాకయ్య, టాస్క్ ఫోర్సు సిబ్బంది ఏఎస్ఐ ఉప్పలయ్య, హెడ్ కానిస్టేబుళ్లు అశోక్, శ్రీనాథ్, మాధవరెడ్డి, కానిస్టేబుళ్లు రాజేష్, భిక్షపతి, సురేష్, సాంబరాజు, నరేష్, కిరణ్, శ్రావణ్, సతీష్, శ్రీనివాస్, నాగరాజు, ఇతర వ్యవసాయాధికారులను POLICE COMMISSIONER అభినందించారు.
ఈరోజు వరంగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా నకిలీ విత్తనాలు ఆల్మోస్ట్ 3 క్వింటల్ వరకు సీజ్ చేయడం జరిగింది. కాటన్ సీడ్స్ మీరు చూసుకోవచ్చు. ఈ కాటన్ సీడ్స్ ఏపీ నుంచి మనకు వచ్చేవాళ్ళు ఆ సీజర్ చేయడం జరిగింది. రెండు మనిషికి పట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే గ్లైఫోసెట్ ఈ 120 లీటర్స్, అది ప్రొహిబిటెడ్ ఐటమ్ ఉంది, అది కూడా పట్టుకోవడం జరిగింది. మా టీం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము, మనము ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ దగ్గర ఉంటే నకిలీ విత్తనాల గురించి మాకు షేర్ చేయండి. తప్పకుండా మనము కఠిన చర్య చేస్తాము. Thank you.